అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, విద్యార్థులకు మరో శుభవార్త. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళకు సెలవు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం అసోసియేషన్ కీలక ప్రకటన చేసింది. తమ యొక్క సమస్యల పరిష్కారాలకు సంబంధించి పరిష్కారాన్ని డిమాండ్ కోరుతూ రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రైవేట్ అండ్ అన్ఎయిడెడ్ పాఠశాలలన్నింటినీ కూడా బంద్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ఒక పక్క ఆహ్వానిస్తూనే మరికొంతమంది అధికారుల యొక్క తీరు, నోటీసులు జారీ వంటి వాటిపైన అసోసియేషన్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనిఖీల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. తమ యొక్క డిమాండ్లను పరిగణలోకి తీసుకోవాలని కోరుతూ బంద్కు నిర్ణయించారు. అన్ని ప్రైవేట్ స్కూళ్ల మేనేజ్మెంట్ అసోసియేషన్ కూడా రేపు పాఠశాలలన్నీ కూడా బంద్ నిర్వహిస్తున్నట్లు ప్రకటన చేసేసింది. ప్రైవేట్ పాఠశాలలపై తీసుకున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్త నిరసనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలల గుర్తింపు పునరుద్ధరణ 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలకు పొడిగించాలని, అలాగే ప్రతిభా అవార్డులలో ప్రైవేట్ సంస్థల విద్యార్థులను చేర్చినందుకు, తల్లికి వందనంలో తమ సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్తూనే తమకున్న సమస్యలన్నింటినీ కూడా అసోసియేషన్ వివరించింది. అయితే కొంతమంది అధికారులు మాత్రం ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలపై అతిగా స్పందించడంపై ఆవేదన వ్యక్తం చేసింది. పాఠశాలలపై నియమించిన కమిటీలు తనిఖీలు అమలు చేయడం ఆ విచార కారణమని చెప్పేసి పేర్కొంటున్నారు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక వారికి ఉన్న సమస్యలపై అధికారులు కొన్ని చర్యలు అయితే తీసుకోవడం వల్ల వాటికి నిరసనగా, అలాగే తమ యొక్క డిమాండ్ల పరిష్కారం కోరుతూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్కు కూడా సెలవు అయితే ప్రకటించింది.